LT4 న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర. భారతదేశంలో రాజ్యాంగాన్ని గౌరవించని వారు, చట్టాలకు విలువనివ్వని వారు దేశద్రోహులుగా పరిగణింపబడతారని ఆర్ఎన్బి అతిథి గృహంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ అన్నారు. దళితులపై ఇప్పటికీ వివక్షత, అంటరానితనం, దాడులు, హత్యలు, అరాచకాలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయన్నారు. దేశ అత్యున్నత వ్యవస్థ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దళితుడైన గవాయ్ మీదనే సుప్రీంకోర్టులో బూట్తో దాడి జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు.
మేము చెప్పులతో దాడి చేస్తాం, మళ్ళీ దాడి చేస్తామంటే చట్టాలు ఎందుకు మౌనంగా ఉంటాయి? ఎందుకు మౌనంగా ఉండాలి? అందువల్ల కేవలం దళితుడు కాబట్టికనే వ్యవస్థలన్నీ మౌనంగా ఉన్నాయి. ఆ స్థానంలో ఇంకో జడ్జి ఉన్న జరిగేది కాదు. హైకోర్టులో ఒక లాయరు జడ్జితో గట్టిగా వాదిస్తేనే కేసు పడ్డది. నిజామాబాద్లో ఒక ఎన్కౌంటర్ జరిగితేనే మానవ హక్కుల కమిషన్ తీసుకున్నది. పోలీసులు కేసు పెట్టకపాయే, న్యాయ వ్యవస్థ సుమోటోగా తీసుకోకపాయే, మానవ హక్కుల కమిషన్ మౌనంగా ఉండే. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? సీజే గారు దళితుడు కాబట్టి ఏదో ఆయన అన్న మాటని ఆధారంగా చేసుకొని తెల్లారి 2 రోజులకు అదే సుప్రీంకోర్టులో వివరణ ఇచ్చాడు. నాకు అన్ని మతాలు సమానమే, అన్ని మతాలకు దేవాలయాలకు నేను వెళ్ళొస్తాను, నన్ను అపార్థం చేసుకోవద్దని కూడా అన్నాడు. ఇక్కడ అడుగుతున్నది ఏంటంటే, ధర్మం ముసుగులో దాడి చేయవచ్చునా? విశ్వాసాల ముసుగులో హత్యలు చేయవచ్చునా? వాళ్ళ మీద కేసులు ఉండవా? చట్టాలు లేవా? చట్టాలు పనికిరావా వాళ్ళకు? అందువల్ల భారతీయులందరం భారతీయ రాజ్యాంగాన్ని గౌరవిద్దాం. భారతదేశంలో ఉండబడే రాజ్యాంగ పరిధిలో చట్టాలకు విలువనిద్దాం. సమస్యలు ఏదన్నా ఉత్పన్నమవుతే రాజ్యాంగం పరిధిలో, చట్టాల పరిధిలో సమస్య పరిష్కారం కోసం కృషి చేద్దాం. ఉదాహరణకు బ్రదర్, 2004లో ఎస్సీ వర్గీకరణ రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మళ్ళా అదే సుప్రీంకోర్టులో గెలవడం కోసం 20 ఏళ్ళు వెయిట్ చేశాం బ్రదర్. 2004లో మొదటి తీర్పు వచ్చింది, 2024లో మొన్న తీర్పు వచ్చింది. మాది న్యాయమే, కానీ ఆనాడు
24/4 LT4 news చూస్తూనే ఉండండి.